జనసేన అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీ పెట్టుకున్నా కూడా అదేంటో కానీ ఆయన ప్రతిసారి కేవలం తెలుగుదేశం పార్టీ అవసరాల కోసం పనిచేస్తున్నట్లు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఆయన మీద అటువంటి కామెంట్లు, విమర్శలు బలంగా వినిపిస్తూ ఉన్నా దాని నుంచి దూరం జరిగే ప్రయత్నం ఆయన ఎందుకు ఎప్పుడో చేయరు. తెలుగుదేశం పార్టీ మనిషిగా బహుశా ఆయన దాన్ని హానర్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు. ప్రతిసారి ఆయన కోసం పనిచేసే, ఆ పార్టీ కోసం పనిచేసే మనిషిగానే కనిపిస్తారు. మరి ప్రత్యేకంగా ఒక పార్టీ ఎందుకో టీడీపీలో లేకుండా బీజేపీ, ఇప్పుడు ఆ రెండు పార్టీలకే ఆయన పూర్తిగా అంటే ఏమంటారు, వాళ్ళకు భజన చేయడం కోసమే ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒక పార్టీ ఎందుకు ఏదో దాంట్లో చేరిపోతే పోతుంది కదా అని చెప్పి విమర్శలు కూడా తక్కువేం కాదు. ప్రతిసారి వాళ్ళకు అవసరం పడే కోసం మాత్రమే పనికొస్తూ ఉంటారు. తాజాగా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను హీటెక్కించబోతూ ఉంది 9వ తేదీ రేపు. సో ఆ హీట్ని కాస్త కూస్తో తగ్గించాలి అంటే డైవర్షన్ రాజకీయాలు చేయడంలో చాలా పేరు గడించినటువంటి తెలుగుదేశం పార్టీ మళ్ళీ డైవర్షన్కి వాళ్ళను రకరకాల వాళ్ళను రంగంలోకి దించుతూ ఉన్నారు. ఏదో ఎవడో ఒకటి దళిత సంఘం అని చెప్పి ఎవడో బయటకు రావడం, ఒకరు ఏదో మళ్ళీ కొన్ని కొన్ని చావులను కొన్ని శవాలను వాడుకోవడం బహుశా టీడీపీకి వచ్చినంత మరొకరు ఖచ్చితంగా రాకపోవచ్చు. ఆ వాడకం మామూలుగా ఉండదు. ఎవరెవరు వస్తూ ఉంటారు మొత్తం మీద వాళ్ళ కోసం వచ్చి జగన్ నర్సీపట్నం పర్యటన అడ్డుకుంటామని చెప్పి ఇంకోరు అంటారు. అడ్డుకోవడం కాదు, కనీసం దరిదాపుల్లో కూడా పోలేరు, అది వేరే విషయం. అండ్ అదే సమయంలోనే ఈ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుల వారు రేపు పిఠాపురంలో వెళ్తున్నారట. మత్స్యకారుల సమస్య తెలుసుకోవడం కోసం పడవలో పోతూ ఉన్నారట. రేపు ఒక షెడ్యూల్ ప్రకటించారు. ఆల్ ఆఫ్ the sudden మరి రేపు ప్రకటించారు. ఈరోజు ఆ షెడ్యూల్ వచ్చింది, వాళ్ళ పార్టీ అధికారికంగా ప్రకటించింది. పిఠాపురము మత్స్యకారులు రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో స్టీల్ ప్లాంట్ కార్మికులు, మత్స్యకారులు, బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా మత్స్యకారులు, వివిధ వర్గాల ప్రజలు అందరూ కూడా తనను కలవబోతూ ఉన్నారు. ఆ పర్యటన సూపర్ సక్సెస్ కాబోతుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు అండ్ పోలీసులే చెబుతూ ఉన్నారు. ఇంకా వైసీపీ వాళ్ళు చెప్పలే ఎంత సూపర్ సక్సెస్ అవుతుంది, వీళ్ళే చెబుతూ ఉన్నారు. సో దాని ఇంపాక్ట్ కొంచెమన్నా తగ్గించేకని చెప్పి పాపం ఈయన కూడా రేపే రంగంలో దిగుతూ ఉన్నారట. పిఠాపురంలో ఏవో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు టెంకాయ కొడతారట రాళ్ళేసి. అండ్ మత్స్యకారుల సమస్యలు తెలుసుకోవడం కోసం ఈయన అధికారంలోనే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం ఏంది, అధికారులు లేరా, సిస్టమ్ లేదా అంటే వాళ్ళు ఇప్పుడు నిర్ణయాలు ప్రకటించకపోవాలి, సమస్యలు తెలుసుకునే ఎందుకు అధికారులు నివేదికలు తెప్పించుకోవాలి కదా, ఏం సమస్యలు, ఏం బాధపడుతున్నారు, అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎట్లా మేలు జరగాలని చెప్పి నిర్ణయాలు ప్రకటించడం కోసం పోవాలి. కానీ ఈయనేదో అధికారంలో ఉండి కానీ సమస్య తెలుసుకునేకే పోతూ ఉన్నారట. పోనీయండి, అది కూడా రేపే మత్స్యకారులతో ఇంటరాక్షను, పడవలు ఎక్కిపోతారట. మరి వీళ్ళు ఇవన్నీ కనుక డైవర్షన్ ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన ఇంపాక్ట్ను తగ్గిస్తాయో చూడాలి.